Hi friends, welcome back to my channel Sriyanshi Princy. ఇవైతే ఏ ఆనకం లేకుండా ఈజీగానైతే లడ్డు చేసుకోవచ్చు. ఫస్ట్ బాలామృతం అయితే ఉండాలి. బాలామృతం పొడి అండ్ కుడక పొడి, బెల్లం, నెయ్యి, ఇలాచీతోనైతే మనం ఈ లడ్డూలు అయితే ఈజీగా టెన్ మినిట్స్లో చేసుకోవచ్చు. ఫస్ట్ నెయ్యినైతే కాగబెట్టాలండి. నెక్స్ట్ నెయ్యి కాగిన తర్వాత అందులోనైతే బాలామృతం పొడి వేసుకొని బాగా వేయించుకోవాలి. మంచిగా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే ఇంకా బాగా వేగుతుంది, టేస్ట్ కూడా చాలా మంచిగా వస్తుంది. వేగిన తర్వాత అందులో కుడక పొడి వేయాలి. కుడక పొడి వేసిన తర్వాత ఒక టూ టు త్రీ మినిట్స్ అయితే వేయించుకోవాలి. నెక్స్ట్ అలానే బెల్లం వేయాలి. బెల్లం వేసిన తర్వాత అలానే వేయించుకుంటూ ఉంటే బెల్లం అనేది కరిగిపోయి మంచిగా పొడికి అయితే మిక్స్ అవుతుంది అన్నమాట. చాలా టేస్టీగా వస్తుంది. నెక్స్ట్ ఇదే ప్రాసెస్లో కొంచెం ఇలాచీ వేసుకోవాలి. మంచిగా మొత్తం అన్నీ వేగిన తర్వాతనైతే నెక్స్ట్ పాలు యాడ్ చేసుకోవాలి. పాలు పోసుకున్న తర్వాత అలానే మంచిగా ఇట్లనే వేయించుకుంటుండాలి లో ఫ్లేమ్లో పెట్టుకొని. ఆ లో ఫ్లేమ్లో పెడితే ఏంటంటే పొడి అనేది మాడకుండా మంచిగానైతే వేగుతుంది అన్నమాట. వేగి అదైతే ముద్దకు వస్తుంది. మంచిగా ఇట్లా ముద్దకు వచ్చిన తర్వాతనైతే మనకు లడ్డు అనేది ఈజీ ప్రాసెస్లో అవుతుంది. నెక్స్ట్ ఇలానే కలుపుకున్న చూడండి, ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో లో ఫ్లేమ్లో పెట్టుకున్నందుకు ఎంత మెత్తగా మంచిగా అయిందో. ఒక టూ మినిట్స్ అలానే మంచిగా వేయించుకొని ముద్దకు వచ్చే వరకు అయితే వెయిట్ చేయాలి. నెక్స్ట్ వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోండి అంతే. నెక్స్ట్ ఈజీగా లడ్డు లాగా చేసుకోండి. ఈజీ అంటే ఈజీ ప్రాసెస్లో అయిపోతుంది. ఈ లడ్డు అయితే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా ఇష్టంగా తింటారన్నమాట. ఒకసారి చేసుకుంటే minimum one week fifteen days వరకు చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా వస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe the channel. Thanks for watching.